Hi viewers, welcome to FilmiBeat. ఇండస్ట్రీలో రికార్డులు శాశ్వతం కాదు, ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. పాన్ ఇండియా ట్రెండ్ మొదలైన తర్వాత ఏ రికార్డు కూడా ఎక్కువ కాలం ఉండటం లేదు. మా సినిమా గొప్ప అని చెప్పుకునే లోపే ఇంకో సినిమా వచ్చి ఆ రికార్డును బ్రేక్ చేసేస్తోంది. అయితే టాలీవుడ్లో కింగ్ Akkineni Nagarjuna క్రియేట్ చేసిన ఓ రికార్డు మాత్రం గత 13 ఏళ్లుగా చెక్కు చెదరకుండా ఇంకా అలాగే ఉంది. ఎన్ని సినిమాలు వచ్చినా కూడా ఆ మూవీ సృష్టించిన రికార్డును అధిగమించలేకపోతున్నాయి. ఇంతకీ ఆ సినిమా ఏంటంటే నాగార్జున నటించిన action fantasy film Damarukam. RR movie makers బ్యానర్లో శ్రీనివాస్ రెడ్డి ఈ చిత్రాన్ని నిర్మించారు. ఇందులో అనుష్క శెట్టి హీరోయిన్ గా నటించారు. 2012 నవంబర్లో విడుదలైన ఈ సినిమా విమర్శకుల ప్రశంసలు అందుకొని బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించింది. బాక్సాఫీస్ వద్ద 48 కోట్ల రూపాయలకు పైగా వసూళ్లతో 26 కోట్ల రూపాయలు డిస్ట్రిబ్యూషన్ షేర్ అందుకుంది. అది అప్పటికి నాగ్ కెరీర్లో అత్యధిక వసూళ్లు చేసిన చిత్రంగా, నవంబర్ నెలలో హైయెస్ట్ కలెక్షన్స్ రాబట్టిన తెలుగు చిత్రంగా నిలిచింది. ఈ సినిమా వచ్చి 13 సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటికీ ఆ రికార్డు పదిలంగా ఉంది. అయితే గత దశాబ్దాల కాలంలో నవంబర్ నెలలో ఎన్నో సినిమాలొచ్చాయి. భారీ బడ్జెట్ చిత్రాలు, పాన్ ఇండియా సినిమాలు రిలీజ్ అయ్యాయి. కానీ డమరుకం రికార్డును మాత్రం ఇప్పటి వరకు బీట్ చేయలేకపోయాయి. ఈ ఏడాదైనా నాగార్జున రికార్డ్ బ్రేక్ అవుతుందా లేదా అని సినీ అభిమానులు చర్చించుకుంటున్నారు. నవంబర్ 1న ప్రపంచవ్యాప్తంగా విడుదలైన రవితేజ మాస్ జాతర సినిమాకి మిక్స్డ్ టాక్ వచ్చింది. ఫస్ట్ వీకెండ్ తర్వాత వసూళ్లు బాగా డ్రాప్ అయిపోయాయి. సో ఈ సినిమాకి డమరుకం నెంబర్స్ ని క్రాస్ చేసే ఛాన్సే లేదు. ఇక రష్మిక మందన్న నటించిన the girl friend, Sudheer Babu Jatadhara, Dulquer Salmaan Kaantha, Allari Naresh 12A railway colony, Ram Pothineni Andhra king Taluka వంటి చిత్రాలు ఈ నెలలోనే ప్రేక్షకుల ముందుకు వస్తున్నాయి. ఇక నాగార్జున నటించిన cult classic movie Shiva 4K movie November 14న re release కానుంది. మరి వీటిల్లో ఏ సినిమా అయినా డమరుకం రికార్డును బ్రేక్ చేస్తుందేమో చూడాలి. ఇక టాలీవుడ్లో నెలల వారీగా అత్యధిక వసూలు సాధించిన తెలుగు సినిమాల లిస్ట్ ఒకసారి చూద్దాం. జనవరి నెలలో హనుమాన్ మూవీ టాప్లో నిలిచింది. డైరెక్టర్ ప్రశాంత్ వర్మ, తేజ సజ్జా కాంబోలో తెరకెక్కిన ఈ సూపర్ హీరో చిత్రం 2024 సంక్రాంతికి విడుదలై బాక్సాఫీస్ వద్ద 350 కోట్ల రూపాయల గ్రాస్ రాబట్టింది. ఇక పవన్ కళ్యాణ్, రానా దగ్గుబాటి కలిసి నటించిన భీమ్లా నాయక్ 158 కోట్ల రూపాయల గ్రాస్తో ఫిబ్రవరిలో హైయెస్ట్ కలెక్షన్ సాధించిన చిత్రంగా నిలిచింది. ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్లు హీరోలుగా నటించిన RRR మార్చి నెలలో సినిమాలలో టాప్ ప్లేస్లో ఉంది. 2022 మార్చిలో వచ్చిన ఈ మల్టీ స్టారర్ మూవీ 1300 కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ వసూలు చేసింది. ఇక ప్రభాస్ హీరోగా రాజమౌళి తెరకెక్కించిన బాహుబలి 2 the conclusion చిత్రం ఏప్రిల్ నెలలో అత్యధిక కలెక్షన్ సాధించిన మూవీగా రికార్డ్ క్రియేట్ చేసింది. 2017లో వచ్చిన ఈ చిత్రం వరల్డ్ వైడ్ గా 1800 కోట్ల రూపాయలకు పైగా వసూళ్లు అందుకుంది. 2022లో రిలీజ్ అయిన మహేష్ బాబు సర్కారు వారి పాట సినిమా మే నెలలో అత్యధిక గ్రాసర్గా నిలిచింది. జూన్ నెలలో హైయెస్ట్ కలెక్షన్స్ రాబట్టిన చిత్రంగా Kalki 2898 AD పేరిట రికార్డు నమోదైంది. 2024లో ప్రభాస్ నాగశ్విన్ కాంబోలో వచ్చిన ఈ సైన్స్ ఫిక్షన్ మూవీ 1000 కోట్ల రూపాయల క్లబ్లో చేరింది. ఇక 2015లో వచ్చిన బాహుబలి the beginning జూలైలో హైయెస్ట్ గ్రాసర్గా నిలిచింది. 2019లో ప్రభాస్ నటించిన సాహో సినిమా ఆగస్టులో అధిక వసూళ్లు అందుకున్న సినిమాగా రికార్డులకెక్కింది. ఇక ఎన్టీఆర్ కొరటాల శివ కాంబోలో తెరకెక్కిన దేవరా 1 చిత్రం సెప్టెంబర్ సినిమాలలో టాప్ గ్రాసర్గా నిలిచింది. 2024లో విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద 500 కోట్ల రూపాయలకు పైగా కలెక్షన్స్ రాబట్టింది. ఇటీవల పవన్ కళ్యాణ్ నుంచి వచ్చిన ఓజీ మూవీ కూడా ఈ రికార్డును బ్రేక్ చేయలేకపోయింది. ఇక 2019లో చిరంజీవి నటించిన సైరా నరసింహారెడ్డి అక్టోబర్ సినిమాల్లో అధిక వసూళ్లు రాబట్టింది. ఇది పాన్ ఇండియా వైడ్ గా 240 కోట్ల రూపాయల కలెక్షన్స్ అందుకుంది. ఇక నవంబర్ సినిమాలలో మనం ముందుగా చెప్పుకున్నట్టు డమరుకం టాప్ లో ఉంది. ఇక డిసెంబర్లో అల్లు అర్జున్ సుకుమార్ కాంబినేషన్లో వచ్చిన పుష్ప 2 the rule cinema 1800 కోట్ల రూపాయలకు పైగా గ్రాస్తో టాప్ లేపింది.